ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఎన్నో రెమెడీస్ చెప్పుకుంటా ఉంటున్నాము. ఇటువంటి భాగంలోని ఈరోజు చెప్పుకోబోయే అంశము గోకర్ణ క్షేత్ర దర్శనం గురించి చెప్పుకుంటామన్నమాట. ఇది కర్ణాటకలోని మంగళూరుకి దగ్గరలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం. ఇది రావణాసురుడి కాలంలో ఉండే త్రేతాయుగం నాటి యొక్క ప్రభావంతోనే భూ కైలాసం మనం తెలిసినటువంటి ఆ స్టోరీ నుంచి ఉన్న ఉద్భవించినటువంటి ఆత్మలింగం అది. అటువంటి ఆత్మలింగాన్ని ఎవరైతే ఎక్కడ వెళ్ళి దర్శనం చేసుకుంటారో అది ఆ సముద్రం వారి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి లింగం అది. అటువంటి లింగ దర్శనం వల్ల అక్కడ కొన్ని పూజలు అవి చేసుకోవడం వల్ల కొన్ని కొన్ని రకాలైనటువంటి పితృదోషాలు పోతూ ఉంటాయి. అలాగే ఆత్మ సంబంధితమైనటువంటి కొన్ని కొన్ని పీడనలు ఏమైనా ఉంటే అటువంటివి పోతూ ఉంటాయి. అలాగే మన పూర్వజన్మ జన్మాంతర కృతాలు ఎన్నెన్నో ఉంటా ఉంటాయి. మనం ఎక్కడి నుంచి వచ్చిందో మన ఆత్మ మనకే తెలియదు. కాబట్టి అటువంటిది ఏదైనా ఒక దోష ప్రభావం ఉన్నప్పుడు ఆ గోకర్ణ క్షేత్రాన్ని వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఒకానొకప్పుడు అందరూ ముట్టుకునేవారు దాన్ని, కానీ ఇప్పుడు లోపలికి ఇట్లా చెయ్యి పెట్టి ముట్టుకోవాలన్నమాట. ఆ లింగాన్ని స్పర్శ తగులుతుంది వేళ్ళకి, అలా అనుమతిస్తారన్నమాట. అది ఆత్మలింగము, జ్యోతిర్లింగం, చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక లింగ ప్రభావం అన్నమాట. అటువంటి వాటిని దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి, ఇబ్బందులు అవి తగ్గుతాయి. వీలు ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక టూర్లా ప్లా-, ప్లాన్ చేసుకుని వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి, తప్పకుండా శుభం కలుగుతుంది. అంత పవర్ఫుల్ అయినటువంటిది గోకర్ణ క్షేత్రము. ఇది కర్ణాటకలోని మంగళూరుకి దగ్గరలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శైవ క్షేత్రం. ఇది చాలా పురాతనమైనటువంటి క్షేత్రం కాబట్టి వీలుంటే దర్శనం చేసుకోండి, శుభం కలుగుతుంది. మంచిదండి. ఓం నమః శివాయ.